Shri Guru Charitra Parayana పన్నెండవ అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. సిద్ధయోగి నామధారకుణ్ణి అడుగుతుంటే ఈ గురు చరిత్రని చెప్తున్నారనమాట. అసలు ఎవరైతే వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు కావడం లేదు, అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుద్ది, వివాహం కానటువంటి వాళ్ళకి దగ్గరకు వచ్చి ఆగిపోతున్నటువంటి వాళ్ళకి కూడా గురుచరిత్ర పారాయణ ఈ అధ్యాయం వింటే పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఏ పనులైనా సరే మధ్యలో వదిలేస్తే ఆ పనులన్నీ కూడా సంపూర్ణంగా జరుగుతాయి. గవర్నమెంట్ పనులు అన్నీ కూడా పూర్తి కావడం, మీ స్థలాలు కబ్జా చేస్తే ఆ కబ్జాదారులు మీకు అప్పచెప్పేసి వాళ్ళు పారిపోవడం, ఇలాంటి అనేకమైనటువంటి బెనిఫిట్స్ ఈ యొక్క అధ్యాయం వినడం ద్వారా మీకు కలుగుతుంది. అప్పుడు సిద్ధయోగి నామధారుడికి ఇలా చెప్తున్నాడు. అప్పుడు ఆ తల్లి పుత్రవాత్సల్యంతో ఇలా అంది, నాయనా నీవు లోకానికి ధర్మం చెబుతావు కదా, తన కొడుకైనటువంటి శ్రీపాద వల్లభుడిని అనమాట నరసింహ సరస్వతిని. మరి నువ్వు కూడా పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యం చేశాక గృహస్థుడివై పిల్లలు పుట్టిన తర్వాత అప్పుడు సన్యసించి లోకానికి ఆదర్శంగా నిలవాలి కదా. అలా ఇలా క్షణికావేశంలో మరి పన్నెండు అసలు చిన్న వయసులో, బాల్య వయసులో ఐదు ఆరు సంవత్సరాల వయసులో నువ్వు సన్యాసం కనుక తీసుకుంటే మరి వాసన క్షయ మవక మావక మానవులంతా కూడా కోరికలు తీరక కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా మరి పూ పూర్తిగా నశించకుండా మానవులు పతితులవుతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. తర్వాత అంటే మనకు ఇప్పుడు కామం ఉందనుకోండి, కామ క్రోధ కోపం ఉంది, ఇవన్నీ అణచడానికే మనం సన్యాసం తీసుకుంటాం. మరి అణచలేనప్పుడు బాల్యంలో సన్యాసం తీసుకోకూడదు. మనం ఒక వయసు వచ్చేదాకా ఉండి ఆ గృహస్థాశ్రమంలో ఉండి పిల్లలు కన్న తర్వాత ఆ తర్వాత తీసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. కాబట్టి నువ్వు అలా చేయొచ్చు కదా అని బతిమాలింది. అప్పుడు ఆ బ్రహ్మచారి అయినటువంటి నరహరి ఏం చేశాడు, వాళ్ళ అబ్బాయి అలనాడు కపిలుడు తల్లికి ఏ విధంగా అయితే జ్ఞానోపదేశం చేశాడో అదే మాదిరిగా తన తల్లికి తత్వాన్ని ఇలా బోధించాడనమాట. అమ్మ, ఈ శరీరం ఏమిటి అసలు? ఇది భౌతికమైనటువంటి శరీరం, ఫిజికల్ బాడీ. మరి వైభవము, ఈ శరీరానికి చక్కగా సెంట్లు కొడతాం, మంచి మంచి బట్టలు వేస్తాం, తర్వాత ఈ యొక్క స్త్రీలతో అనుభవిస్తాము, మరి సారా తాగుతాము, మందు తాగుతాము, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కారుల్లో జరుగుతాయి. ఇవన్నీ వైభవాలన్నీ కూడా అశాశ్వతాలే అమ్మ. మరణం లేని వాడంటూ ఎవడు కూడా ఉండడు ఈ ప్రపంచంలో. మృత్యుదేవత ఎప్పుడు కూడా మన జీవితాన్ని వెంటనంటే ఫాలో అవుతూ ఉంటుంది. యువకులకైనా వృద్ధులకైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో కూడా తెలియదు.
అప్పిచ్చిన వాడు తానిచ్చినటువంటి గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటున్నట్లుగా మృత్యుదేవత కూడా మానవుల జీవిత కాలాన్ని లెక్క పెడుతూ ఉంటుంది. ఈ విషయం తెలుసుకోవాలి. మనం హ్యాపీగా బర్త్డేలు చేసుకున్నామా, ఇవి చేసుకున్నామా అని కేకులు కట్ చేస్తూ ఉంటాం. మనకి జీవితాన్ని ప్రాణం పోసినప్పుడే మన మృత్యుదేవత ఏం చేస్తుంది, వెనకాలండి లెక్క కడుతూ ఉంటుంది అనమాట, ఎప్పుడు చచ్చిపోతామా అని. రాత్రి పగలు అనేటటువంటివి మనకి మానవుని ఆయుర్దాయాన్ని ఎగరగొట్టుకొని పోతూ ఉంటాయి. ఒక పగలు అయిందనుకోండి, మనం ఆయుర్దాయం కొంత పోయినట్టే, ఒక నైట్ అయితే ఒక ఆయుర్దాయం పోయినట్టే. ఇలా ఈ శరీరము, భార్యాబిడ్డలు, ఇళ్ళు, ధనము, జీవితము ఇవన్నీ అశాశ్వతమని మర్చిపోయి అవే ప్రధానం అనుకుని మనుషులంతా కూడా జీవిస్తున్నారు. మరి అటువంటి వారు పశువులతో సమానము. కాబట్టి ధర్మాచరణం ఒక్కటే మానవుల కర్తవ్యం. ఇది జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు ఎప్పుడు చెప్పినా సరే ధర్మ ఆచరణ, ధర్మాన్ని ఆచరించాలా. ఇప్పుడు జగద్గురువులైనటువంటి భారతీ తీర్థస్వాముల వారు మరి ఈయన మరి ముప్పై ఎనిమిదవ పీఠాధిపతులుగా శృంగేరి దక్షిణామ్నాయ పీఠాధిపతులుగా ఉన్నారు. మరి ఎప్పుడు చెప్పండి, ఎప్పుడు వినండి ఆయన ఉపన్యాసాలు, ధర్మాన్ని ఆచరించండి, ధర్మాన్ని ఆచరించండి, ధర్మాన్ని ఆచరించండి. ఒక దక్షిణాయ మార్గం చక్కగా దక్షిణామ్నాయ పీఠం ఎప్పుడు విధుశేఖరేంద్ర సరస్వతి కూడా వారు అడుగుజాడల్లో నడుస్తున్నారు కాబట్టి ధర్మాన్ని ఆచరించండి అని చెప్తారనమాట. కాబట్టి అలా కాకుండా మృత్యువును జయించిన వారు మాత్రమే నువ్వు చెప్పినట్లు విరామంగా జీవించవచ్చు. మానవులు ఇప్పుడు ఎలాంటి వాళ్ళంటే కొద్ది నీరున్నటువంటి సరస్సులో ఉన్నటువంటి చేపల్లాంటి వారు. సరస్సులో చాలా తక్కువ నీళ్లుంటాయి. ఆ తక్కువ నీళ్ళల్లో వీళ్ళు ఆ నీళ్లు ఎండిపోతాయి కదా, అదంతా మరణిస్తాయి ఆ చేపలు. అలా మానవులు కూడా మరణిస్తారు. ఆ కొంచెం నీరు ఇంకిపోయాక ఆ చేపల పరిస్థితి ఏంటండి అసలు? ఈ కలియుగంలోకి మానవులకి నూరేళ్లు ఆయుర్దాయమని నిర్ణయించారు. అందులో సగకాలం ఏం చేస్తాం, నిద్రలో అయిపోతుంది. బాల్యము పరాధీనత, ఇతరుల యొక్క అధీనంలో ఉంటూ వల్ల కొంతకాలం గడిచిపోతుంది. ఇట్టి ఇలాంటి జీవితంలో ప్రాప్తించేటటువంటి సంపద ఏదైతే ఉందో అది క్షణకాలం నుండి వాడిపోతుందన్నమాట. కాబట్టి కాలచక్రం గర్భంలోని పిండాలని, శిశువుల్ని, బాలుల్ని, యువకుల్ని, విజ్ఞుల్ని, దేవతల్ని, సర్వజీవుల్ని కూడా మింగివేస్తుంది. దేని మీదనైనా సరే మనం మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే అవుతుంది, దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. బయట చర్మము, లోపలంతా కూడా మాంసము, ఎముకలు, రక్తము కలిగినటువంటి శరీరం అంతా కూడా నీటి బుడగ లాంటిదనమాట.
శరీరము జడము, ఇది ఎప్పటికైనా సరే నశ్వరము, నశించేటటువంటిది. ఆత్మ చిత్ ఆత్మ ఎలాగా చిత్స్వరూపము శాశ్వతము, అది దానికి సుఖ దుఃఖాలు లేవు అసలు. కాబట్టి ఉన్నాయనుకోవడం అజ్ఞానం మాత్రమే. సద్గురువు యొక్క కటాక్షం వలన మానవుడి మాయను దాటాలి. మానవుడు ఎవరు కూడా మాయను దాటలేరు. జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. జ్ఞానుల్ని సైతం మోహంలోకి మహామాయ పడవేస్తుంది అమ్మవారు. కాబట్టి ఆ మాయను సద్గురువు ఒక్కడే దాటించగలుగుతాడు. ఉత్తమమైనటువంటి మానవ జన్మ ఎత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చే చేకూర్చుకోని వాడే నిజమైన ఆత్మవంచకుడు, ఆత్మఘాతకుడు, బ్రహ్మఘాతకుడు కూడా. ఇప్పుడు మనల్ని మనం మానవ ఈ జన్మ మనకు ఒక జన్మ ఇచ్చాడు భగవంతుడు. ఈ జన్మ మానవ జన్మ ఎందుకు ఇచ్చాడంటే ఆత్మను తెలుసుకో అని చెప్పాడు. నీ ఆత్మకు శ్రేయస్సు చేసుకునే పనులు చేసుకో, నీ ఆత్మకు మంచి పనులు చేసే పనులు చేసుకో అని ఇచ్చాడు. మనం చేసుకోవట్లా. మనం ఈ యొక్క శరీరమే మనకి ఈ జీవితం ఆత్మ అనుకొని, మనమే ఈ శరీరం అనుకొని మనం బ్రతుకుతున్నాం. ఆత్మకి మనం నష్టం కలగజేస్తున్నాం. అటువంటి వాళ్ళు మనకు మనమే నష్టం చేసుకుంటున్నట్టు. అంటే ఎలా అంటే, ఇప్పుడు తల్లిదండ్రులు చిన్నపిల్లాడిని స్కూల్లో జరిపిస్తాడు, జరిపిస్తే స్కూల్కి వెళ్ళి చదువుకోమని ఫీజు కడతారు. కానీ కుర్రాడు స్కూల్కి ఎగ్గొట్టేసి సినిమాలకు తిరుగుతూ, గర్ల్ ఫ్రెండ్స్తో తిరుగుతూ ఇలా రకరకాలుగా ఉన్నారనుకోండి. అప్పుడు ఆ వాడేమనుకుంటాడు, తల్లిదండ్రులకు తెలియకుండా నేను భలే మోసం చేశాను కదా, నేను వెళ్తున్నాను కదా అనుకుంటాడు. కాలం అయిపోద్ది, పదేళ్ళు గిర్రుమని అయిపోతుంది, వాడు ఫెయిల్ అయిపోతాడు టెన్త్ ఎగ్జామ్స్, ఉద్యోగం ఎక్కడ రాదు. అంటే తన తల్లిదండ్రుల్ని తాను మోసం చేశాడని చిన్నప్పుడు అనుకుంటాడు, తన టీచర్ని మోసం చేశానని భలే ఆడుకున్నాను అని. కానీ తర్వాత ఏమవుతుంది, తనకే నష్టం కలిగింది. అంటే తనను తాను నా మోసం చేసుకున్నాడు, తనను తాను వంచుకున్నాడు, తల్లిదండ్రులని కాదు. ఆ విధంగా మానవుడు కనుక మనం ఆత్మశ్రేయస్సు కనుక మనం ఈ జన్మలో చేసుకోకపోతే ప్రతి ఒక్కడు కూడా వాడే నిజమైనటువంటి ఆత్మవంచకుడు. మనల్ని మనం వంచన చేసుకున్న వాళ్ళం, మనకు మన మన ఆత్మకు మనం ఆత్మఘాతకుడు, తర్వాత బ్రహ్మఘాతకుడు కూడా, దేవుడికి కూడా మోసం చేసిన వాడు వాడు. అమ్మ, ఈ మాట సామాన్యుల విషయంలోనే ఎంత వాస్తవం అయితే కారణజన్ముడైనటువంటి నాకేదమ్మా కర్తవ్యం అన్నాడు. విషయ సుఖాలు వదలలేని వారికి నువ్వు చెప్పినట్లు గృహస్థాశ్రమం తర్వాత సన్యాసించడమే అనేటటువంటి క్రమం ఉంది. నాకు అలాంటి విషయవాసనలే లేవు కాబట్టి ధీమంతుడైన నేను నాకు ఎలాంటి విఘ్నాలు కూడా రావు, రాజాలవు. నేను బ్రహ్మచార్యాశ్రమం నుంచే సన్యాసం తీసుకుంటాను, నన్ను ధ్యానిస్తూ ఉండమ్మా, నువ్వు సంసారాన్ని దాటుతావు అని చెప్పి యశోదకు బాలకృష్ణుడు చూపించినట్లుగా తన దివ్య రూపాన్ని తన తల్లికి దర్శింపజేశాడు. ఆయన ప్రసాదించినటువంటి యోగ దృష్టితో ఆమె ఆ మూర్తిని కన్నులారా దర్శించింది. ఇలా అందప్పుడు, స్వామి నీవు పుట్టుక లేనటువంటి వాడివి, బ్రహ్మాండాలన్నీ కూడా నీలోనే ఉన్నాయి, బ్రహ్మకు కూడా నీ గుణరూపాలు కొంచెమైనటువంటి కూడా తెలియరానివి, అవి తెలియవు బ్రహ్మకు కూడా. మాయామోహితురాలైనటువంటి నేను మానవ స్త్రీని, నాకెలా తెలుస్తాయి? ఈ జ్ఞానమైన నువ్వు అనుగ్రహించిందే కదా. నువ్వు సత్య సంకల్పుడివి, నీ సంకల్పానికి నేను అడ్డు చెప్పను. నీ సంకల్పానికి లోకహితం చేయడానికి మరి చేయడానికి అవతరించినటువంటి నిన్ను నా పుత్రుడవని తలచి ఇంట కట్టి పెట్టుకొనడం తగింది కాదు. అందువలన అయితే నీ యొక్క ఈ దివ్యమైనటువంటి ఆకారం నా మనస్సులో స్థిరంగా నిలబడేటట్లు నాకు వరమియ్యి, నన్ను అనుగ్రహించు. నాకు ఇంకా పుత్రులు కలుగుతారన్నావు, మాకు ఇంకొక బిడ్డ పుట్టే వరకైనా సరే నువ్వు ఇక్కడే ఉండు, అప్పటి వరకు సన్యసించడానికి నేను అనుమతించను. నువ్వు కనుక నా మాట వినకుండా కనుక వెళ్ళిపోతే నేను చనిపోతాను, నిన్ను విడిచి నేను బ్రతకలేను అని ఇమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేసిందనమాట. అప్పుడు శ్రీహరి ఏమన్నాడు, అమ్మ నీకు ఒక సంవత్సరంలోగా కవలలు పుడతారు ఇద్దరు, అంతవరకు ఉంటాను, కానీ ఆ తర్వాత నా సంకల్పానికి నువ్వు అడ్డు చెప్పకూడదు అని చెప్పి ఆమె దగ్గర మాట తీసుకున్నాడు. అతడు పరమేశ్వరుడు అన్నటువంటి జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు రోజు కూడా నిత్యం అర్చిస్తున్నారు. చతుర్వేద పారంగతులు, షట్ షట్శాస్త్ర నిపుణులు కూడా ఆయన వద్ద విద్యార్థులై కృతార్థులయ్యారు. ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు, పామర్లకు కూడా ధర్మ సూక్ష్మాలు చెప్పేవారు. ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకి ఇద్దరు మగపిల్లలు పుట్టారనమాట. పుట్టిన తర్వాత వారికి మూడు నెలల్లోగానే రాగానే ఒకరోజు అంబ పిల్లల్ని ఆడిస్తుంటే నరహరి వచ్చాడు. అమ్మా, నేను చెప్పినట్లే నీకు వీళ్ళిద్దరూ పుట్టారు, నీకు ఇంకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు పుడతారు, నీ కోరిక ఫలించింది, నా మాట నేను నిలబెట్టుకున్నాను, కనుక నీవిచ్చిన మాట ప్రకారం నాకు కనుక అనుమతిస్తే నేను తీర్థయాత్రలకి బయలుదేరిపోతాను అన్నాడు. అయితే నువ్వు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి సుమా అన్నాడు. అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కారం చేసి, మేమింతవరకు మాయలో తగులుకొని నువ్వు మా బిడ్డవనేటటువంటి భ్రాంతితో ఎప్పుడైనా సరే నిష్ఠూరాలు ఆడి ఉంటే మమ్మల్ని క్షమించు స్వామి, నువ్వే మా కుల దైవం అని చెప్పి మేము ఇప్పుడు తెలుసుకున్నాం. నీవు నా మా వంశాన్ని ఉద్ధరించడానికి నువ్వు పుట్టావు, ఎక్కడ పుట్టావు, నీవు మా రక్తమాంసాలు పంచుకోవడం ద్వారా మా దేహాలు కూడా పవిత్రమయ్యాయి, ఇంకా ముందు మా గతి ఏంటి అన్నారు.
మీ దర్శనం మాకు ఇంకెప్పటికీ లేకుంటే మేము ఎలా జీవిస్తాం స్వామి అని అడిగారు. అప్పుడు నరహరి ఏం చెప్పాడు, మీరెల్లప్పుడూ కూడా నన్ను ధ్యానించండి, మీకు ఇంకా జన్మ లేదుగా. అమ్మా నువ్వు నన్ను చూడాలని ఉంటే కనుక, నన్ను ధ్యానిస్తే కనుక, స్మరించినట్లయితే తక్షణమే నేను నీకు నా దర్శనమిస్తాను. ముప్పై సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ నీ దగ్గరికి వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇలా చెప్పేసరికి తల్లిదండ్రుల అనుమతికి తీసుకుని ఆయన తలపై శిరస్త్రాణము, కౌపీనము, కాషాయంబరము, చేతి దండము ధరించి చిరునవ్వులు ఒలకిస్తూ మహా సంతోషంగా బయలుదేరాడు. ఆ దృశ్యం చూడగానే జనం తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు ఇల్లు విడిచిపోవడానికి ఆ తల్లి ఎలా అనుమతిస్తుంది అసలు అని ఆశ్చర్యపోయారు. కొందరైతే ఈయన అవతార మంత్రి, ఈయన అవతార మూర్తి, ఈయన ఈయన్ను కన్న తల్లిదండ్రులు ధన్యులు అన్నారు. సాధువులు ఆయన భగవంతుడనే భావంతో నమస్కరించారు. ఆ గ్రామస్తులందరూ కొంతకాలము ఆ గ్రామస్తులంతా కూడా కొంత దూరం వెళ్ళి ఆయనకు వీడ్కోలు చెప్పి తిరిగి వెళ్ళాక తల్లిదండ్రులకు మరికొంత దూరం ఆయన వెంట వెళ్ళారు. అక్కడ నరహరి వారికి క కర్పూరంలాగా ఉన్న తెల్లగా ఉన్నటువంటి ఒక దత్తాత్రేయుడి స్వరూపాన్ని ఆయన శ్రీపాద రూపాలతో దర్శనమిచ్చాడు. అది తన శని ప్రదోష సమయంలో చేసినటువంటి పూజ ఫలితమేనని చెప్పి తలచి ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా మా జన్మలు ధన్యమైపోయాయి దేవా, మీరు దయతో మాకు మళ్ళీ దర్శనం ఇవ్వాలి అని వేడుకుంటే ఆయన ఏం చెప్పాడు, నేను తప్పకుండా మళ్ళీ దర్శనమిస్తానని చెప్పి మాట ఇచ్చి వాళ్ళని వెనక్కి పంపేశాడు. ఆ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ బిడ్డల్ని వ్యామోహంలో మర్చిపోయి భక్తి పార్వశంలో వెనక్కు వెళ్ళారనమాట. ఈ విధంగా నరహరి బదరీనాథ్ దిక్కుగా బయలుదేరిన వారిలో ఆనంద కాననము అనబడేటటువంటి వారాణసి పట్టణానికి చేరుకున్నారనమాట. ఇక్కడి నుంచి కాశీ స్టార్ట్ అయిందిగా. మొదట ఆయన గంగలో స్నానం చేశారు. ఆత్మస్వరూపమైనటువంటి విశ్వనాథుడిని దర్శించారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక యోగ్యమైనటువంటి ప్రదేశంలో వజ్రం వేసుకుని మరి వజ్రాసనం వేసుకుని ప్రాణవాయువు కుంభించి కేచరి ముద్రలో నాదానుసంధాన పరులే కూర్చున్నారనమాట. ఆయన నిత్యము మూడు వేళల మణికర్ణిక ఘాటికి ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేసి వస్తుండేవారు. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి తపస్సులు, మునులు, సాధువులు ఆయన చూసి ఆశ్చర్యపోతున్నారు. యవ్వనం కూడా పూర్తి కాకముందే ఇంతటి వైరాగ్యం, కఠోరమైన తపస్సు చూసి ఆయన యోగపూర్ణుడని తెలుసుకొని నమస్కరించారు. అక్కడ యతుల్లో వృద్ధుడు, శ్రేష్ఠుడు అయినటువంటి కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కారం చేస్తూ ఉండేవాడు. ఆయన సాక్షాత్తు అవతారమూర్తి, మరి అవతార పురుషుడని, సన్యాశ్రమ మార్గాన్ని పునరుద్ధరిస్తాడని ఆయనకి విశ్వనాథుడు గురువైనప్పటి నుండి కూడా మరి లోకోద్ధరణ కోసం మాత్రమే ఆదర్శప్రాయుడైనటువంటి సాధకునిలా తపస్సు చేస్తున్నానని, కాబట్టి ఆయన వయస్సులో చిన్నవారైనా జ్ఞానంలో వృద్ధులే కాబట్టి ఆయనకి యతులు కూడా నమస్కరించవచ్చని కృష్ణ సరస్వతి చెబుతూ ఉండేవారు. చివరికి ఆ కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారం ఆయన ఏం చేశాడు, శిష్యులు ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కారం చేసి, స్వామి మీరు పరమేశ్వర్లే కానీ మానవమాత్రలు కాదు, సజ్జనులును ధర్మాన్ని ఉద్ధరించడానికి పైన భూమిపైన అవతరించారు. శ్రీ ఆదిశంకర్లు స్థాపించినటువంటి సన్యాస మార్గం దాదాపు మరి విస్తరింపజేయాలా, దాదాపు లుప్తమైంది, దాన్ని మళ్ళీ మీరు నిర్దుష్టం చేసి విస్తరింపజేయాలా అని అడిగారు. అడిగితే అధికారులు కానీ వారికి ఈ మార్గం భయంకరమైనదిగా, బుద్ధిమంతులకు సులభంగా ఆత్మానందాన్ని ఇచ్చే ఈ పుణ్యక్షేత్రానికి, ఈ ఈ సన్యాస మార్గానికి మీరు పునరుద్ధరించాలి అన్నారు. అధికారులు కానిటువంటి వారికి ఈ మార్గం భయంకరమైందే, కానీ బుద్ధిమంతులకు సులభంగా ఆత్మానందాన్ని ఇచ్చేటటువంటి సన్యాస మార్గాన్ని మీరే నమస్కరించాలి, పునరుద్ధరించాలి అన్నారు. సన్యాసులమైన మేము ఇప్పుడు మిమ్మల్ని సేవిస్తూ లోకనింద ఏర్పడుతుంది, మరి మీరు కూడా సన్యసిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని ప్రార్థించాడు అనమాట. అంటే తల్లిదండ్రులను కూడా సన్యాసం తీసుకోమంటున్నాడు. అప్పుడు నరహరి వారి ప్రార్థన మన్నించి సత్సాంప్రదాయ సముద్ధరణ కోసం శ్రీకృష్ణ సరస్వతి పాదుల్ని గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిన వారి ద్వారా వారి వద్ద ఉన్నటువంటి సన్యాస సంస్కరించారు. ఆ యొక్క సన్యాసాన్ని స్వీకరించారనమాట. అప్పుడు గురువిచ్చినటువంటి దీక్షానామం శ్రీ నృసింహ సరస్వతి. తర్వాత ఆయన కొంతకాలానికి కాశీపట్టణంలోనే ఉండి మానవులకు నాలుగు పురుషార్థాలను ప్రసాదించేటటువంటి వేదార్థాన్ని భక్తులకు నింపారు, ప్రవచించారు. అంతవరకు గురు కథను శ్రద్ధగా వింటున్నటువంటి నామధారకుడు ఏమంటాడంటే, స్వామి నాకు ఒక్కొక్క సందేహం కలుగుతోందండి, విశ్వగురుడైనటువంటి ఈ యొక్క dattatreya swamy వారికి ఇంకొకరు గురువుని ఎలా కాగలుగుతారు? కాబట్టి మనము గురువును ఆశ్రయించి ఆయన సాధించవలసింది ఏముంది, అసలు ఎందుకు గురువును మనం ఆశ్రయించాలి అని అడిగారు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పాడనమాట. పూర్వం శ్రీరామచంద్రుడు వశిష్ఠుణ్ణి విశ్వామిత్రుడు కా విశ్వామిత్రుడిని పూజించాడు. మరి శ్రీకృష్ణుడు సాందీపని మహర్షిని గురువులుగా వరించినట్లే శ్రీ గురుడు కూడా శ్రీకృష్ణ సరస్వతి స్వామిని గురువుగా స్వీకరించాడు, ఎన్నుకున్నారనమాట. ఈ గురు సంప్రదాయం అనాదిగా సిద్ధమైనటువంటిది. దీనికి మూలపురుషుడు పరమేశ్వరుడు, ఆయన శిష్యుడు విష్ణువు, విష్ణువుకి శిష్యుడు బ్రహ్మదేవుడు. అటు తర్వాత గురు పరంపర ఇలా కొనసాగింది. బ్రహ్మదేవుడి నుంచి ఎవరు నేర్చుకున్నారంటే వశిష్ఠుడు, వశిష్ఠుడి నుంచి శక్తి, శక్తి నుంచి పరాశరుడు, పరాశరుడి నుంచి వ్యాసుడు, తర్వాత శుక్రుడు, శుక్రుడు అందరూ కూడా ఇచ్చేస్తారు. తర్వాత గౌడపాదుడు దగ్గరికి వద్దాం. గౌడపాదుడు గోవింద పద్మాచార్యులు. మరి వీళ్ళు ఏం చేసేవారంటే శంకర భగవత్పాదులు, విశ్వరూపుడు, బోధజ్ఞానగిరి, సింహగిరి, ఈశ్వరతీర్థుడు, నృసింహతీర్థుడు, విద్యారణ్యుడు, మలయానందుడు, తర్వాత దేవతీర్థుడు, యాదవేంద్ర స్వామి, తర్వాత కృష్ణ సరస్వతి స్వాముల వారు. ఈ కృష్ణ సరస్వతి స్వామియే శ్రీ గురుడని ప్రసిద్ధికెక్కినటువంటి నరసింహ సరస్వతి స్వామి వారి యొక్క గురువు. తర్వాత శ్రీ గురుడు తాము స్వయంగానే మరి పవిత్రులు అయినప్పటికీ కూడా అనేక మంది పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ బదరికాశ్రమం చేరాడు. తర్వాత ఆయన మేరు పర్వతానికి ప్రదక్షిణం చే సంచరిస్తూ సర్వ క్షేత్రాలు కూడా దర్శించి పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తూ కలిసి గంగా సాగర సంగమానికి చేరాడు. ఆయన వెంట గంగకు ప్రదక్షిణంగా ప్రయాగ వరకు తటాంగ యోధ తటాక యాత్ర చేశారు. అది కూడా గంగా ప్రదక్షిణంతో సమానమే. అందుకే ఆయన ప్రయాగని కూడా గంగాసాగరం అంటారు. ప్రయాగలో వారికి ఎంతోమంది శిష్యులు ఉన్నారు. మరి ఆ క్షేత్రంలో మాధవుడు అనేటటువంటి శిష్యుడికి శ్రీ గురుదేవుడు స్వయంగా తత్వాన్ని ఉపదేశించి తర్వాత సన్యాసం ఇచ్చారు అని చెప్తారు. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. ద్వాదశి అధ్యాయ సమాప్తః.